నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ, నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూసే వాళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా 2025 ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ప్రశాంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. గత సంవత్సరం ఎలా ఉందో మర్చిపోయి కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టి ఉల్లాసంగా, ఉత్సాహంగా జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎటువంటి ఇబ్బందులు లేకుండా కుటుంబంలో అందరికీ ఆరోగ్యంగా ఉంటూ ఏ ఇబ్బందులు లేకుండా మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నా దేవుణ్ణి. అందరూ ప్రశాంతంగా ఉండాలి, అందులో మనం ఉండాలనే విధంగా, ఎవరిని కించపరిచే విధంగా కాకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టే విధంగా కాకుండా ప్రతి కుటుంబంలో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా, అంటే ఇంగ్లీష్ సంవత్సరం మనకైతే మన తెలుగువారికి ఉగాది పండుగ అయితే చాలా ముఖ్యమైనది. కానీ క్యాలెండర్ మారుతుంది. 2025, 2024 గత సంవత్సరం, ఈ రోజు నుంచి 2025 ఇంగ్లీష్ సంవత్సరం కాబట్టి దాన్ని కానీ మనం సెలబ్రేషన్ చేసుకుంటున్నాం కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనమే ఉండాలనే విధంగా నేనైతే కోరుకుంటున్నా. నా సబ్స్క్రైబర్స్కి, నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తూ, నా వీడియోలు చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికంటే కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను నేనైతే. అదేవిధంగా వైసీపీ కార్యకర్తలకి 2024 చాలా అంటే చాలా దురదృష్టమైన సంవత్సరం అనే చెప్పుకోవచ్చు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, వైసీపీ కార్యకర్తలకైనా కానీ చాలా ఇబ్బందులు పడి ఓడిపోయి చాలా అంటే చాలా బాధతో జరిగిన సంవత్సరం 2024 అనే చెప్పుకోవచ్చు. ఇంకా ముందు ముందు పోయే మంచి రోజులనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనకి ఇప్పుడు బాధపడుతున్నామంటే ముందు సంతోషంగా ఉంటామని అర్థం చేసుకోవాలా. ఈరోజు బాధపడతా ఉన్నామంటే రేపు ఖచ్చితంగా సంతోషంగా నవ్వుతూ ఉండామనేది 100% అది జరుగుతూనే ఉంటుంది. అంతే. ఎందుకంటే ఈరోజు నవ్వచ్చు, రేపు ఏడవచ్చు, ఈరోజు ఏడవచ్చు, రేపు నవ్వచ్చు, అంతే తప్ప ఏడుపు అనేది శాశ్వతం కాదు, నవ్వు అనేది శాశ్వతం కాదు. ఏది శాశ్వతమైనది ఏది లేదు ఈ భూమి మీద. వస్తుంటుంది, పోతుంటుంది, జరుగుతుంటుంది, పోతుంటాయి. అవన్నీ సర్వసాధారణంగా జరిగిపోయే విషయాలే. అవన్నీ వదిలేసి కొత్త సంవత్సరం లేక ఉల్లాసంగా, ఉత్సాహంగా అడుగుపెట్టి ప్రతి ఒక్కరు సంతోషంగా, హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.